సినిమా నటులు అంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? జనాలు వారిని ఏదో ఒక అద్భుతంగా చూస్తారు. ఎందుకంటే జనాలు వారి నటన లేదా వారు చేసే ఒక సోషల్ వర్క్ని ఇష్టపడతారు కాబట్టి. ప్రజల తరపున మాట్లాడాలి అనుకుంటే వారి ప్రకారం హీరోలు కాబట్టి ప్రజలు ఇష్టపడే సెలబ్రిటీలు కనిపిస్తే చాలు, ప్రజలు తమ హీరోలను చూసిన వెంటనే వారి చుట్టూ ఫ్యాన్స్ లేక జనాలు రావటం సర్వసాధారణం. కానీ హీరోలు నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ వారి బాడీగార్డులు చూడండి, వారు సాధారణమైన వ్యక్తులు కాదు. మరియు కొన్నిసార్లు వారి నుండి కూడా వివాదాలు తలెత్తుతూనే ఉంటాయి. కొంతమంది ఈ అహంకారపూరిత బాడీగార్డులు ఎందుకలా ప్రవర్తిస్తారో తెలియదు. తమిళ నటుడు విజయ్ మదురై విమానాశ్రయానికి చేరుకున్నాడు. ఈ సమయంలో ఒక వృద్ధుడు విజయ్ని చూడడానికి పరిగెత్తాడు. అతను రాగానే విజయ్ బాడీగార్డ్ పాపం ఆ వృద్ధుడిపై గన్ చూపించి బెదిరిస్తాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో సఖత్ వైరల్ కావడంతో విస్తృత చర్యకు కారణమైంది. దళపతి విజయ్ ఒక పెద్ద స్టార్ మరియు అట్ ప్రెజెంట్ రాజకీయంలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈ సమయంలో విజయ్ తన బాడీగార్డ్ చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి తలెత్తుకోవచ్చింది. ఉదాహరణకు చెప్పాలంటే, ఒక వృద్ధ అభిమాని తనను చూడడానికి వచ్చి అతనితో సరిగ్గా ప్రవర్తించినప్పుడు మీరు సీఎం అయిన తరువాత ప్రజలతో ఎలా ఉంటారు అనే ఒక ప్రశ్న తలెత్తుక ముందే ఆ దుర్మార్గుడైన బాడీగార్డుని వెంటనే తొలగించడం మంచిదని ప్రజలు అంటున్నారు. రాజకీయంగా యాక్టివ్గా ఉన్న దళపతి విజయ్ను చూడ్డానికి వచ్చిన వృద్ధ అభిమానిని ఈ యొక్క రీతి వర్తించడం ఎలా అనే ఒక ప్రశ్న కూడా ఇప్పుడు సామాజిక వర్గంలో తలెత్తింది. మరియు బాడీగార్డ్ గన్ చూపించి బెదిరిస్తాడంటే ఏంటి అని దీనిపై తీవ్ర వ్యతిరేకత కూడా వ్యక్తమైంది.